సుందరాయ శుభాంగాయ మంగళాయ మోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం శ్రీ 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 శ్రీవరాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రీ విశ్వావసనామ సంవత్సరం ఉత్తరాయణం ఆషాఢ మాసం బహుళ పంచమి మంగళవారం శతభిషం నక్షత్రం తత్కాల జూలై పదిహేనవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగినప్పుడు సూచరించి సంప్రదాయ వృష్టధారణంతో సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతారా రాధనం ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ సుధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రార్థనారాధనలో భాగంగా నిత్యవేద పారాయణ వరుషత్ పారాయణం దివ్యప్రభుల కాలం అనంతరం దూపు సేవ తూపు సేవా సమయంలో చిత్రవేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం క్షేత్రమాత్మ్యం రామపురాణం శ్రీభాష్యం భగవద్ మొదలైన గ్రంథాలని పారాయణించడానికి ఉపక్రమిస్తారు అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్య హోమం బలిహరణం అయిన తర్వాత మంగళాశాసనం చాతమరగోష్ఠీ కీర్తన యోగం అయిన తర్వాత చుట్ట సన్నిధిలో మంగళాశాష్ట్రం పూర్తి చేసిన తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శన ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్రమార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడు సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములుగా గురువారు ఆయా సేవలకి దగ్గర ఋషం చెల్లించి సంప్రదాయ వృష్టధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు మధ్యాహ్నం పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగ నివేదన మహా ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల వరకు ప్రాంతంలో ప్రధానాలయంలో సహస్త్రామార్చన జరుగుతుంది ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన రుసుము చెందించి సంప్రదాయ వృద్ధారణంతో ప్రమిళ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధనం రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు దానికి తగిన రుసుము చేయించి సంప్రదాయ వృద్ధారణంతో ప్రమిళ సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నం అవుతుంది